ఓనం పండగ మలయాళం క్యాలెండర్ ప్రకారం చింగం అంటే మొదటి మాసం. ఈ మాసాన్ని ఓనం పండగ సూచిస్తుంది. పురాణాల ప్రకారం ఈ పండుగ వేళ మహాబలి చక్రవర్తి భూలోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి వెళ్తాడని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మలయాళీలంతా నమ్ముతారు. ఈ ఓనం పండుగ ప్రతి సంవత్సరం ఆగస్టు, సెప్టెంబర్ మాసంలో వస్తుంది. ఈ ఓనం సందర్భంగా కేరళలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైన వంటకాలు, సరికొత్త సాంస్కృతిక కార్యక్రమాలు, సంప్రదాయ క్రీడలు, పడవ పోటీలు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తారు. శాస్త్రాల ప్రకారం ఓనం పండుగ విష్ణు అవతారమైన వామన అవతారం, మహాబలి చక్రవర్తి కథ వృత్తాంతాన్ని తెలియజేస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో పంట చేతికొచ్చిన సందర్భంలో సంక్రాంతి సంబరాలను ఎలా అయితే జరుపుకుంటారో కేరళలో కూడా అదేవిధంగా ప్రధాన పంట పండుగగా ఓనం వేడుకలు నిర్వహిస్తారు. అయితే కోనసీమ ప్రాంతాల్లో కోడి పందాలు నిర్వహిస్తే అక్కడ పడవ పందేలను, ఇతర క్రీడల పోటీలను నిర్వహిస్తారు. తిరువోణం పండగ వేళ మహాబలి చక్రవర్తిని ఆహ్వానిస్తూ ఇండ్ల ముందు కల్లాపు చల్లి రంగురంగుల పువ్వులతో అందంగా ముగ్గులు వేస్తారు. వీటిని పూగల్లం అంటారు. అదే సమయంలో బంగారు రంగు అంచు ఉండే తెల్లని చీరలు ధరిస్తారు. ముగ్గుల మధ్య దీపాలను ఉంచి వాటి చుట్టూ తిరిగి పాటలు పాడి మైమరిచిపోతూ జానపద కళల్లో కలై తుంబి తుల్లల్ ముఖ్యమైనవి. ఓనం సందర్భంగా శాస్త్రీయ వాయిద్య పరికరాలను వాయిస్తుండగా పులివేషాలు ధరించి డప్పు వాయిద్యాలు, డ్యాన్సులు ఓనం పండుగలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. వీటిని మలయాళీలు పులిక్కలి అంటారు. దీనికి భారతదేశంలో అతి ప్రాచీన వేడుకగా దీనికి పేరుంది. త్రిస్సూర్లో ఈ వేడుక ఘనంగా నిర్వహిస్తూ పులివేషం ధరించిన వారికి బహుమతులు ప్రదానం చేస్తుంటారు. అంతేకాదు, ఓనం పండుగలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో అందంగా ముస్తాబై యువత ఓనం పాటలు పాడుతూ ఎత్తైన కొమ్మ మీద తాడు వేసి ఊయల కట్టి అందులో కూర్చొని ఒకరికొకరు ఊపుకుంటూ ఆనందంగా వేడుకలు జరుపుకుంటారు. ఓనం పండుగ వేళ కేరళలోని త్రిక్కకరలో ఉండే వామనమూర్తి దేవాలయంలో త్రివిక్రముడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మలయాళంలో తిక్కకర్ అప్పన్ అంటే వామనుడు. ఆ దేవుని విగ్రహాలను ఓనం రోజుల్లో ఇళ్లలో ప్రతిష్ఠించి ఆరాధిస్తారు. ఓనం పండుగలో చివరి రోజున తిరువోణం సందర్భంగా పచ్చని ఆకుల్లో 20 రకాల వంటకాలతో పాలు, చక్కెరతో చేసిన పాయసాన్ని ఓనసద్యను సామూహికంగా తీసుకుంటారు. వీటితో పాటు సాంప్రదాయక ఊరగాయలు, అప్పడాలతో పాటు ఇతర భారతీయ సాంప్రదాయ భారతీయ పిండి వంటలు కూడా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.